శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలం కేంద్రంలో IT మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి తెదేపా నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. వైజాగ్ నగరానికి అమెరికాకి చెందిన ప్రసిద్ధిగాంచిన గూగుల్ సంస్థ ద్వారా 1,30,000 కోట్ల రూపాయలు పెట్టుబడులను విభజన ఆంధ్ర రాష్ట్రానికి, అందులోనూ వైజాగ్ నగరానికి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించి అన్ని స్వయంగా సాధించిన IT మంత్రి నారా లోకేష్ కు పాలాభిషేకం నిర్వహించారు. పట్టుదలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారం, కేంద్ర ప్రభుత్వం మోదీ ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పెట్టుబడులు తీసుకువచ్చిన IT మంత్రి నారా లోకేష్ బాబుకు కృతజ్ఞతగా వారి చిత్రపటానికి పాలాభిషేకాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి మాట్లాడుతూ యువనేత IT మంత్రి నారా లోకేష్ ప్రభుత్వం వచ్చిన 16 నెలల్లో పలు దఫాలుగా అమెరికాకు వెళ్లి గూగుల్ సంస్థ ప్రతినిధులతో చర్చించి వారికి కావాల్సిన అవకాశాలు ఒక ఆంధ్ర రాష్ట్రంలోనూ అందులోనూ వైజాగ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్నాయని వారిని మెప్పించి ఒప్పించి దేశ చరిత్రలో పెద్ద ఎత్తున ఒకే సంస్థకు చెందిన పెట్టుబడులను ఒక లక్ష్యంగా 30,000 కోట్లను తీసుకువచ్చి వైజాగ్ని IT హబ్గా, ఏఐ సెంటర్గా తీర్చిదిద్దే బాధ్యతను తీసుకున్న యువనేత నారా లోకేష్ అని కొనియాడారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకారంతో, చంద్రబాబు నాయుడు ఆలోచనలతో, వారి సహకారంతో, మోదీ సహకారంతో కేంద్ర ప్రభుత్వం పెద్ద అండతో ఈ యొక్క పెద్ద పెట్టుబడిని తీసుకువచ్చి రాష్ట్ర అభివృద్ధికి భవిష్యత్ తరాలకు అందజేస్తున్న ఘనత నారా లోకేష్ కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని తెలిపారు. 2019-2024 మధ్య విధ్వంసర పాలన చేసిన ప్రజలను ఇబ్బంది పెడితే మరి ఈ రోజు ఇటువంటి పెట్టుబడులు తీసుకువచ్చి ఒక గూగుల్ సంస్థ ద్వారానే రాష్ట్రంలో ఉన్న యువతకి లక్షలాది ఉద్యోగాలు పరోక్షంగానూ ప్రత్యక్షంగానూ వచ్చే అవకాశం కూటమి ప్రభుత్వం కల్పించిందని తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి 2030 సంవత్సరం నాటికి 1,30,000 కోట్లను పెట్టుబడిగా పెడుతున్న ఈ సంస్థ ద్వారానే 10,000 కోట్ల వరకు ఆదాయం వనరులు సమకూర్చే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ తీసుకోవడం జరిగిందని తెలిపారు. గతంలో నారా లోకేష్ యువగళం పాదయాత్రలో యువతకు ఉద్యోగాలు కల్పించే బాధ్యతను ఇచ్చి హామీ మేరకు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో 20 లక్షల ఉద్యోగాల కల్పనలో భాగంగా ఈ రోజు గూగుల్ సంస్థ ద్వారా ఏర్పాటు చేస్తున్న ఈ విధంగా 10,50,000 కోట్ల పెట్టుబడులు తీసుకువచ్చి ఉద్యోగాలు కల్పిస్తుండడం శుభ పరిణామమని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డితో పాటు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కృష్ణవేణి, ఏర్పేడు పిఎసిఎస్ అధ్యక్షులు మహేష్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి మునయ్య, పార్లమెంటు యువత అధికార ప్రతినిధి రాఘవులు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
గత 4 రోజుల నాడు కూటమి ప్రభుత్వం నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మరి IT మంత్రి ఉన్నటువంటి యువనేత నారా లోకేష్ బాబు గారు ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి గూగుల్ సంస్థని మన భారతదేశంలోకి, ఆంధ్ర రాష్ట్రంలోకి, వైజాగ్లోకి దాన్ని పెట్టుబడులు తీసుకొచ్చిన ఘనత నారా లోకేష్ బాబు గారికి దక్కుతుంది తప్ప ఇది ఒక విజయం, ఒక పెద్ద ఎత్తున విజయం. ఇది ప్రపంచం బయట, అమెరికా బయట పెద్ద ఎత్తున గూగుల్ సంస్థ పెట్టుబడులు పెట్టడం అనేది ఒక చరిత్ర, ఒక చారిత్రాత్మకమైన విషయం. ఎందుకంటే సుమారు 1,30,000 కోట్ల రూపాయలని ఆ యొక్క సంస్థ ద్వారా 2030 నాటికి ఖర్చు పెట్టే పరిస్థితి ఉంది వైజాగ్కి. మరి దానికోసం వారు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ 16 నెలల కాలంలో మరి అమెరికాకి వెళ్ళి ఒప్పించి మెప్పించి సమర్థవంతమైన నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు యువనేత అయినటువంటి నారా లోకేష్ బాబు గారి చిత్రపటాన్ని ఏర్పేడు మండల కేంద్రంలో మరి పాలాభిషేకం తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కృతజ్ఞతగా మరి యువతకు ఉద్యోగాలు కల్పించే దాంట్లో భాగంగా ఆనాడు యువగళంలో వారు ఏ విధంగా అయితే హామీ ఇచ్చారో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, భవిష్యత్ గ్యారంటీ బాబు షూరిటీ కార్యక్రమంలో ఏ విధంగా అయితే హామీలు ఇచ్చామో దాంట్లో భాగంగా ఈరోజు లోకేష్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈరోజు 1,30,000 కోట్ల రూపాయలు పెట్టుబడి దేశ చరిత్రలో కని అవకాశం ఆంధ్ర రాష్ట్రంలో వైజాగ్ రావడం జరిగింది. ఒకప్పుడు మైక్రోసాఫ్ట్ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో హైదరాబాద్ సైబరాబాద్ నిర్మాణానికి టవర్స్ తీసుకురావడం జరిగింది. దాని ద్వారా అక్కడ అభివృద్ధి చెందడం జరిగింది. ఈ రోజు అదేవిధంగా బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ పోటీ పడే స్థితిలో ఈరోజు వైజాగ్ ఉండడం మనందరం గర్వకారణం. నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు 1,30,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి సుమారు ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా సంవత్సరానికి ట్యాక్సుల రూపంలో వివిధ రూపాల్లో ఆంధ్ర రాష్ట్ర సంపద సుమారు 10,000 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అటువంటి సంపద పెరిగి ఈ యొక్క ప్రజల కష్టాలు నష్టాలు తెలుసుకోవడానికి సంక్షేమ కార్యక్రమాలు అందించేటటువంటి ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు పెట్టుబడులు వెల్లువలుగా వస్తా ఉన్నాయి. వారు నిన్నటి దినం ఒక ట్వీట్ కూడా చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా అయితే వంటల స్పేసెస్ ఉంటాయో ఆ విధంగా ఘాటుగా ఉంది పెట్టుబడులు కూడా అదే ఘాటులో ముందుకుంటున్నాయి అని చెప్పడం జరిగింది. అన్ని రాష్ట్రాలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున కుమలుతా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఈ విధంగా పెట్టుబడులు తీసుకొస్తున్నటువంటి లోకేష్ బాబు గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి పెట్టుబడులు వెల్లువని చూసి మరి ఈ రోజు 9 లక్షల పైచీలకు కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి 9 లక్షల కోట్ల పైచీలకు మరి ఈ రోజు 1,30,000 కోట్లను ఒకేసారి తీసుకొచ్చిన ఘనత గూగుల్ ద్వారా. మరి గూగుల్ అనేది అమెరికా బయట పెట్టమని ఒక చరిత్ర, మరి దాన్ని వైజాగ్ రావడం మనందరికీ గర్వకారణమని ఆ విధంగా లోకేష్ బాబు గారు తీసుకొచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు.